కౌన్సిలర్ డాక్టర్ రవి సార్ గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం.
ఈరోజు మన పద్మనగర్ల ఉచిత వైద్య మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వారిని అడగగానే వెంటనే స్పందించి కార్మిక క్షేత్రమైన పద్మనగర్లో దాదాపు పేద బడుగు వర్గాల వారు ఉంటారని చెప్పి తెలుపడంతో వాళ్ళు వెంటనే ఒప్పుకొని క్యాంపుకు ఈవినింగ్ సాయంత్రం సమయంలో బాగుంటుందని ఈరోజు ఏర్పాటుకు వాళ్ళు సహకరించినందుకు ధన్యవాదాలు. అలాగే నా తోటి మాజీ కౌన్సిలర్ మాస భాస్కర్ సార్ గారు, అలాగే ఈ యొక్క క్యాంపుకు ముఖ్య అతిథి అయిన డాక్టర్ ప్రకాష్ గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాను.
ముఖ్యంగా ఈ ఇంత మంచి క్యాంప్ అనగానే ఇంత మంచి అరేంజ్మెంట్స్ చేసినందుకు ఇక్కడ ఈ కౌన్సిలర్ గారికి చాలా thanks. So camp ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కరీంనగర్లో medicover hospital వాళ్ళు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. సో కరీంనగర్లో medicover hospital అంటే చాలా దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది, కార్పొరేట్ హాస్పిటల్. సో పెద్ద హాస్పిటల్. అందులో మనకి ఈ చికిత్సకు సంబంధించి ఎలాంటి వ్యాధులకైనా ట్రీట్మెంట్ అంటే మనకు ఏదైనా జరుగుతుంది, ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, గుండెకి సంబంధించిన వ్యాధులకు ఆరోగ్యశ్రీ కూడా వర్తిస్తుంది. సో మీకు ఎప్పుడైనా గుండెకి సంబంధించి ఎనీ సమస్య ఏదైనా, ఛాతీ నొప్పి రావడం, హార్ట్ అటాక్ రావడం, సో గుండెలో స్టంట్ చేయడం అని అవన్నీ మనకు ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నారు. సో ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో అది సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే కిడ్నీకి సంబంధించిన ఈ వస్తుంది కదా, నెక్స్ట్ వింటర్ కాగానే నెక్స్ట్ ఏంటి సమ్మర్, సమ్మర్లో స్టోన్ సమస్య ఎక్కువ ఉంటుంది. సో దానికి కూడా ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో ఇంకా లేడీస్కి సంబంధించిన హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటాం కదా, సో దానికి సంబంధించిన సమస్యలు కూడా చూడడం జరుగుతుంది. అలాగే డయాబెటిక్ షుగర్ సంబంధించిన వ్యాధులకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి షుగర్స్, ఎలాంటి డైట్, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అలాంటివన్నీ కూడా చూడడము జరుగుతుంది. ఈ ఆయనకి ఇంకా ఎవరికైనా ఎక్కువ ఎనీ ప్రాబ్లం అంటే హార్ట్కి సంబంధించింది నేను అడ్వైజ్ చేస్తే ఈసీజీ చేయడం జరుగుతుంది. అది చూసి నేను చెప్తాను. ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఈ షుగర్స్ బీపీ ఉన్న వాళ్ళు కంటిన్యూగా ట్యాబ్లెట్స్ వాడడం జరుగుతుంది. అలా వాడడం మంచిది కాదు. నియర్ బై ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం, 3 మంత్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకోవడము చాలా మంచిదండి. ఈ టెస్ట్లు చేయించుకోకపోతే ఏమవుతుందంటే లోపల షుగర్స్ లెవెల్స్ పెరగడము, బీపీ పెరగడం వల్ల లోపల కొవ్వు పదార్థాలు పెరగడం, ఇంకా బాడీలో టాక్సిన్స్ అంటాం, విష పదార్థాలు ఏమన్నా తయారీ లోపల ఉన్న రక్తనాళాల్లో కొవ్వు పెరగకపోవడం వల్ల జరుగుతుంది.
చేసుకోవాలి. 3 మంత్స్కి ఒకసారి టెస్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనకు ట్యాబ్లెట్ చేంజ్ చేయాలా, అవే వాడాలా. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ పీపుల్ కూడా హెల్దీ ఉన్న వాళ్ళు కూడా ఇయర్లీ వన్స్ ఏదో ఒక రోజు చెక్ చేసుకుంటే మంచిది. బేసిక్ టెస్ట్ మన హెల్త్కి అలా ఇంపార్టెన్స్ మనము అలా ఇచ్చుకోవాలి. మన మీదనే ఆధారపడి ఉంటుంది, ఎవరో వచ్చి ఏం చెప్పరు. సో ఇది డేస్కి ఇస్తారు. కంటిన్యూగా అవి ట్యాబ్లెట్స్ వాడకూడదు. సో మేము ఏదైతే అడ్వైస్ గైనకాలజిస్ట్ అంటాం కదా, గైనకాలజిస్ట్ కానీ ఫిజిషియన్ కానీ ఇంకా లివర్ సంబంధించిన కడుపుకు సంబంధించిన డాక్టర్ కూడా, యూరాలజిస్ట్ ఆల్సో కూడా చూస్తారు. అంటే సిగరెట్, స్మోకింగ్, ఆల్కహాల్, ఈ జంక్ ఫుడ్ ఇలా తినడం వల్ల ఇలా బాడీలో మనకు తెలియకుండా మీకు నా యొక్క సజెషన్స్, ఇలా ఫుడ్ మన చేతిలో ఉంటుందండి. ఇలా డైట్ ఫాలో అవ్వడము, మంచి ప్రోటీన్ ఫుడ్స్, ఎక్కువ ఆకుకూరలు తినడము.